శ్రీమన్మహాభారతము 73వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 66, 67 అధ్యాయముల ద్వారా సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు కొన్ని జీవుల ఉత్పత్తిని గురించి, కొంతమంది పుట్టుకను గురించి చెబుతూ, ఓ రాజా, ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి విషయాన్ని విన్నటువంటి వారు పాప విముక్తులు, సకల పాపముల నుండి విముక్తులవుతారు అంటూ చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, భృగువు కుమారుడు కవి, కవి కుమారుడు శుక్రుడు, శుక్రుడు దైత్యులకు గురువయ్యాడు. భృగువు యొక్క ఇంకొక కుమారుడు చ్యవనుడు, చ్యవనుడి భార్య ఆరుషి, వారికి ఔర్వుడు జన్మించాడు. ఔర్వుడి కుమారుడు రుచీకుడు, అతని కుమారుడు జమదగ్ని. జమదగ్ని మహర్షికి నలుగురు కుమారులు ఉన్నారు. వారిలో అందరికంటే చిన్నవాడు పరశురాముడు. పరశురాముడు ఉత్తమ గుణ సంపన్నుడు, మహాపరాక్రమము కలిగినటువంటి వాడు. అయితే ఔర్వునికి జమదగ్నితో పాటు 100 కుమారులు కూడా ఉన్నారు. వారికి 1000 మంది పుత్రులు కలిగారు. ఆ రకంగా భూమండలమంతా భృగు వంశస్థులతో వ్యాపించింది, నిండిపోయింది. బ్రహ్మకు ధాతా విధాత అనే మరో ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి యొక్క సోదరి లక్ష్మి. ఇక వరుణుడి భార్య జ్యేష్ఠ, అధర్ముని భార్య నిరృతి, అతనికి నైరుతులు అనే రాక్షసులు పుట్టారు. ఇక కాకి, శ్యేని, భాసి, ధృతరాష్ట్రి, సుఖి అనే కన్యలు పుట్టారు. ఉలూకాలు, డేగలు, మృగాలు, గ్రద్దలు పుట్టాయి. హంసలు, కలహంసలు, చక్రవాకాలు పుట్టాయి. మృగమంద, హరి, భద్రమనస్విని, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస అనే కన్యలు పుట్టారు. ఏనుగులు, ఐరావతం గుర్రాలు ఇట్లాంటివి పుట్టాయి. వానరులు, కోతులు, సింహాలు పుట్టాయి. గోవులు పుట్టాయి. కంకపక్షి పుట్టింది. సంపాతి, జటాయువు పుట్టారు. అంతేకాకుండా జరాసంధుడు, శిశుపాలుడు పుట్టారు. శల్యుడు పుట్టాడు. దృష్టకేతువు పుట్టాడు. భగదత్తుడు పుట్టాడు. అమితౌజసుడు, ఉగ్రసేనుడు, అశోకుడు, సాల్వుడు, రోచమానుడు, బృహద్రథుడు, నగ్నజిత్తు, ప్రతివింధ్యుడు, చిత్రధర్ముడు, సుబాహువు, బాహ్లీకుడు, పౌరవుడు, సుపార్శ్వుడు, చంద్రవర్మ, ఋషికుడు, ద్రుమసేనుడు, కాశీరాజు, మణిమంతుడు, దండధారుడు, సూర్యాక్షుడు, మద్రకుడు ఇత్యాది రాజులు, కంసుడు, ద్రోణుడు, అశ్వత్థామ, సాత్యకి, ద్రుపదుడు, కృతవర్మ, విరాటరాజు, ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు, దుర్యోధనుడు, ఇంకా కొంతమంది దుర్యోధని తమ్ముళ్ళు, వీరంతా పుట్టారు. ధృతరాష్ట్రునికి వైశ్య స్త్రీయందు యుయుత్సుడు అనేటటువంటి ఇంకొక కొడుకు కూడా పుట్టాడు. అతడు 101వ వాడు. ఈ రకంగా దేవతల దైత్యుల యొక్క అంశలతో కొంతమంది పుట్టారు. హో రాజా, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఉత్పత్తిని గురించి వింటే చాలు, విన్నవారు సకల పాపముల నుండి విముక్తులవుతారు అంటూ వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.